నందనారు అనే గొప్ప శివభక్తుడు ఉండేవాడు. ఆయనకు ఒకసారి చిదంబర క్షేత్రానికి వెళ్లి నటరాజస్వామిని దర్శించుకోవాలని బలమైన కోరిక కలిగింది. తన యజమాని, ఒక జమీందార్, దగ్గరికి వెళ్లి చిదంబరం వెళ్లడానికి అనుమతి ఇవ్వమని వేడుకున్నాడు. ఆ యజమాని అహంకారి మరియు పరమలోభి. ఈ పాలేరు వెళితే నా పని ఆగిపోతుంది అని భావించి అతనికి అసాధ్యమైన షరతు పెట్టాడు. నందనార్, నీవు చిదంబరం వెళ్లాలంటే ఈ రాత్రికి రాత్రే మన ఐదు వందల ఎకరాల పొలాన్ని దున్ని, విత్తనాలు చల్లి, పంట పండించి, కోత కోసి, ధాన్యాన్ని బస్తాలకు ఎత్తి గాదెల్లో పొయ్యాలి. అంతా శుభ్రం చేశాక అప్పుడు చిదంబరం వెళ్ళు అని పరిహసించాడు. నిజానికి అది ఒక్క రాత్రిలో మనిషికి అసాధ్యమైన పని. కాని భక్తి పారవస్యంలో ఉన్న నందనారుకు ఆ కష్టమైన పనులు వినిపించలేదు. కేవలం వెళ్ళిపో అన్న మాటే వినిపించింది. సంతోషంతో పొలానికి పరిగెత్తుకుంటూ వెళ్ళాడు. కాని అక్కడ చీకటిని చూసి ఒక్కణ్ణే ఇదంతా ఎలా చేయగలనని బాధపడి, శివా, నిన్ను చూడకుండా ఉండలేనయ్యా అని ఆర్తనాదం చేస్తూ స్పృహ తప్పి పడిపోయాడు. భక్తుడి కష్టం చూసి కైలాసనాథుడి మనసు కరిగింది. తన భక్తుడి కోసం సాక్షాత్తు పరమశివుడు తన కుటుంబ సమేతంగా భూమిపైకి వచ్చాడు. శివుడు స్వయంగా పంచకట్టి పొలం దున్నితే పార్వతీదేవి విత్తనాలు చల్లింది. విఘ్నేశ్వరుడు కలుపు తీస్తే సుబ్రహ్మణ్యుడు పంట కోశాడు. ప్రమథగణాలందరూ కలిసి ఆ ధాన్యాన్ని బస్తాలకు ఎత్తి గాదెల్లో నింపారు. తెల్లవారుతుండగా శివుడు నందనార్ను లేపి, పంట పండిపోయింది, నీ యజమానికి చెప్పి చిదంబరం వెళ్ళు అని చెప్పి మాయమయ్యాడు. నందనార్ యజమాని దగ్గరికి వెళ్లి విషయం చెప్పగా ఆయన నమ్మలేక పొలానికి వెళ్లి చూశాడు. అక్కడ జరిగిన అద్భుతాన్ని చూసి నిశ్చేష్టుడయ్యాడు. భగవంతుడే నందనారు కోసం దిగివచ్చాడని గ్రహించి నందనారు కాళ్లమీద పడి క్షమాపణ కోరి చిదంబరం వెళ్లమని పంపాడు. చిదంబరం చేరుకున్న నందనారుకు అక్కడ కూడా పరీక్ష ఎదురైంది. కులవివక్ష వల్ల అర్చకులు ఆయనను లోపలికి రానివ్వలేదు. అప్పుడు శివుడు అర్చకుల కలలో కనిపించి నందనార్ను అగ్నిప్రవేశం చేయించమని చెప్పాడు. నందనార్ అగ్నిలోకి వెళ్లగా ఆయన శరీరం దైవతేజస్సుతో మెరిసిపోయింది. చివరకు గర్భాలయంలో నటరాజస్వామిని చూస్తూ ఆయనలోని తేజస్సు స్వామిలో ఐక్యమైపోయింది. భక్తుడిని భగవంతుడు తనలో లీనం చేసుకున్నాడు.
మరిన్ని ఆధ్యాత్మిక మరియు చారిత్రక రహస్యాల కోసం వెంటనే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కడం ద్వారా మా కొత్త వీడియోల అప్డేట్స్ అస్సలు మిస్ అవ్వకండి.